ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్న Deputy CM Bhatti Vikramarka మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
దాదాపు 1.5 లక్షల ఎకరాలకి నీళ్లు పారించడానికి పనికొచ్చే విధంగా రాజీవ్ లింక్ కెనాల్ని, రాజీవ్ గాంధీ లింక్ కెనాల్ని ఒకటి ప్రపోజ్ చేసి అప్పటికప్పుడు ఆ ప్రపోజల్ పంపిస్తే దాన్ని 75 కోట్లు శాంక్షన్ చేసి పనులు మంజూరు చేసి టెండర్ పిలిచి పనులు మొదలుపెట్టి కార్యక్రమం కూడా జరిగింది. కేవలం ఈ 75 కోట్లతో కేవలం ఈ 3 నెలలు, 2 నెలల్లో, ఆ 3 నెలల్లో ఆ కాలువ పూర్తి చేసి ఆ కాలువ ద్వారా ఈరోజు గోదావరి నీళ్ళని ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్లో లింకు కలిపి ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ లింకుతో పాటు వైరా రిజర్వాయర్లో కూడా వాటి లింక్ కలిపి ముందుకు పోతున్నటువంటి కార్యక్రమం ప్రారంభోత్సవమే రేపు 15 ఆగస్టు నాడు కూడా చేస్తున్నాం. 10 ఏళ్లు 8,000 కోట్లు ఖర్చు పెట్టి ఎకరం నీళ్లు ఇవ్వలేనటువంటి రీడిజైనింగ్తో ఇరిగేషన్ వ్యవస్థను సర్వనాశనం చేసి భ్రష్టు పట్టిస్తే దాన్ని సరిచేసి అరకొర నిధులతో త్వరితగతిన ప్రాంతాలకు నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నామని మా నిబద్ధతకి ఇది ఒక చక్కటి నిదర్శనంగా నేను చెప్తా ఉన్నాను. ఈ రెండు కార్యక్రమాలు రేపు 15వ తారీఖు నాడు వైరా పట్టణంలో కన్నుల పండగ రైతుల కోసం ఈ చేసే కార్యక్రమంలో విరివిగా పాల్గొనవలసిందిగా అందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.